మహాత్మ జ్యోతిబాపూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్ ను సందర్శించిన నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. నారాయణఖేడ్ మండలంలోని జుక్కల్ శివారులోని మహాత్మ జ్యోతిబాపూలే బీసీ వెల్ఫేర్ హాస్టల్లో గత కొద్ది రోజులుగా విద్యార్థులు అనారోగ్యానికి గురైన విషయం తెలుసుకుని ఈరోజు హాస్టల్ను సందర్శించిన శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి అనంతరం ఎమ్మెల్యే హాస్టల్లోని విద్యార్థులతో మాట్లాడుతూ అనారోగ్యానికి గల కారణాలను విద్యార్థులకు అడిగి తెలుసుకున్నారు. అలాగే పరిశుభ్రతను పాటించాలని, కాచి చల్లార్చిన నీళ్లను త్రాగాలని, ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాలకు సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని ముందుగానే జాగ్రత్తలు పాటించాలని ఎమ్మెల్యే విద్యార్థులతో అన్నారు. అనంతరం ఎమ్మెల్యే గారు విద్యార్థులకు నాణ్యమైన వైద్యం అందివ్వాలని వైద్యుకు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ దారం శంకర్ సెట్, పండరి రెడ్డి మాజీ ఎంపీటీసీ తదితరులు పాల్గొన్నారు.
టైం వరకు రాలేదు సార్ మేడం.
అంది ఎందుకు ఉట్టిగానే?
చిన్న మేడం.
కొంతమంది స్టాఫ్ అరేంజ్మెంట్ సార్.
అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అందరికీ తెలుసు, రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, తర్వాత హాస్టల్స్లో కానీ, మిడ్ డే మీల్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా విద్యకు ఇంపార్టెన్స్ ఇచ్చి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిండ్రు, తర్వాత మెస్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. అయినా కూడా ప్రత్యేకంగా న్యూట్రిషియస్ ఫుడ్ ఉండాలి, పౌష్టికాహారం ఉండాలనే ఉద్దేశంతో ఒక మెనూ కూడా ప్రిస్క్రైబ్డ్ మెనూ డాక్టర్స్ కన్సల్ట్ చేసి, న్యూట్రిషనిస్ట్ కన్సల్ట్ చేసి ఒక మెనూ కూడా పెట్టడం జరిగింది. ఆ మెనూను, స్టాండర్డ్ మెనూను ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పేసి కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. రోజు ఒకటే అన్నము కిచిడి పెడుతున్నారు, సరిగా పెడతలేరు టిఫిన్స్ అని కూడా. అయితే ఈరోజు పేపర్లలో చూసాను నేను, మా పాప నాకు 1 వీక్ నుంచి పేరెంట్స్ చెప్తే కూడా, 1 మంత్ నుంచి పేరెంట్స్ చెప్తే కూడా నాకు వీలు లేనందువల్ల చెప్పిన నేను మళ్ళీ మా వాళ్ళకి పోయి కూడా విజిట్ చేయమని చెప్పిన. ఈరోజు న్యూస్ పేపర్లో రాగానే వచ్చిన నేను. దాని తర్వాత వస్తే నిజంగా కూడా శానిటేషన్ చాలా ఘోరంగా ఉంది. వాళ్ళకి అడిగితే ఈరోజే ఈ శానిటేషన్ ఈరోజు కడగడం జరిగింది అని చెప్తా ఉన్నారు. గతంలో గత సంవత్సరం నేను విజిట్ చేసినప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే నీళ్లు లేవని చెప్పారు. నీళ్ళు లేకపోతే వాటర్ ట్యాంక్ సింటెక్స్ ట్యాంక్లో మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పినారు. దాని తర్వాత అక్కడ డైనింగ్ హాల్లో పోయి వాళ్ళు సరిగ్గా భోజనం చేసినాం. చేస్తే ఎక్కడ కూడా ఫ్యాన్స్ నడవలేదు, ట్యూబ్ లైట్స్ లేవు. అప్పటికప్పుడే డోనర్స్ నేను ఐడెంటిఫై చేసి మా మున్సిపల్ వైస్ చైర్మన్ ఆయన మొత్తం అన్ని 8 ఫ్యాన్లు 8 ట్యూబ్ లైట్లు పెట్టడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ గత 3 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తలేదని చెప్పారు. వాళ్ళకి కన్సర్న్ ఆర్సీఓ వారికి మాట్లాడి ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ చేసి రిపేర్ చేయమని చెప్పిన అది ఇప్పుడు రన్ అవుతా ఉంది, రిపేర్ చేసి. మళ్ళీ ఇప్పుడు స్కూల్లో పోయి చూస్తే పరిస్థితి ఫ్యాన్లు సగంకు సగం ఫ్యాన్లు నడుస్తలేవు, సగంకు సగం ట్యూబ్ లైట్ నడుస్తలేవు. శానిటేషన్ మొత్తం ఘోరంగా ఉంది. ఆర్సీఓ గారిని, ప్రిన్సిపాల్ గారిని అడిగితే ప్రిన్సిపాల్ ఏదో డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రికార్డ్స్ మటుకు కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఎందుకంటే అక్కడ ఏమి కనపడకుండా. ఈ ఆర్సీఓ గారు అయితే ఏమంటలేరు మరి ఎందుకో. మరి ఆర్సీఓ గారికి అడిగితే కూడా ప్రిన్సిపాల్ మీద ఒక్క యాక్షన్ కూడా తీసుకుంటలేరు. మళ్ళీ ఇంగ్లీష్ టీచర్ డెప్యుటేషన్ పోయింది అని చెప్తే, అవును సార్ పై అధికారులతో వచ్చింది మాకు అంటే, పై అధికారులతో వస్తే ఇక్కడ టీచర్ల కొరత ఉన్నప్పుడు మళ్ళీ నువ్వు టీచర్ల కొరత ఉన్నప్పుడు మళ్ళీ ఉన్న టీచర్లను డెప్యుటేషన్ పంపొద్దు. నేను DO గారికి కూడా అదే రిక్వెస్ట్ చేసిన, మన డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ అదే రిక్వెస్ట్ చేసిన. నారాయణఖేడ్కి ఇప్పుడిప్పుడే మా ముఖ్యమంత్రి అయిన తర్వాత టీచర్ అపాయింట్మెంట్ అయిన తర్వాత 75% టీచర్లు అవైలబుల్ ఉన్నారు, ఇక్కడ ఫుల్ఫిల్ చేయబడ్డారు. ఇంకా కూడా కొంత కొరత ఉంది. వర్క్ అడ్జస్ట్మెంట్లు చేసినా కూడా ఇంకా మన మీద ఇంకా కూడా సరిపోతలేరు. కాబట్టి ఇక్కడ బయట నుంచి డిప్యుటేషన్లు వస్తే రాని, కానీ ఇక్కడ నుంచి బయటకు డిప్యుటేషన్లు పంపొద్దని మరీ చెప్పిన.